Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి పెండింగ్ బిల్లుల యొక్క తాజా సమాచారాన్ని తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లుల గురించి మన మిత్రులు కొంతమంది బిల్లుల యొక్క స్టేటస్ అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో చేయడం జరిగింది. అయితే ఇప్పుడు కొన్ని ట్రెజరీల పరిధిలో బిల్లుల యొక్క స్టేటస్ చెక్ చేయడం జరిగింది. చెక్ చేసినటువంటి బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. ఇవి చెక్ చేసినటువంటి బిల్లులన్నీ కూడా Anantapuram engineering department, Chittoor education department, Kandukur education department, Nellore education department, Palamaner education department, Nandyal education department, Podalakuru education department, Vinjamuru education department, Kadapa irrigation department, Kurnool engineering department, Ongole health department, Guntur engineering department, ఇవన్నీ కూడా సరెండర్ లీవ్కి సంబంధించినటువంటి బిల్లుల యొక్క స్టేటస్ ఇవన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. అయితే ఇప్పుడు తాజా సమాచారం ఏంటంటే నిన్న కొంతమందికి మెడికల్ బిల్లులు అంటే మెడికల్ రీఎంబర్స్మెంట్కి సంబంధించినటువంటి బిల్లులు కొంతమందికి జమ కావటం జరిగింది. అదేవిధంగా కొంతమంది పెన్షనర్లకు మే నెల పెన్షన్లు ఇంకా పడకుండా పెండింగ్లో ఉన్నాయి. అలా పెండింగ్లో ఉన్నటువంటి పెన్షనర్లకి కొంతమందికి నిన్న ఆ పెన్షన్ అనేది జమ కావటం జరిగింది. అంతేకాని డిఏడిఆర్ అరియర్స్ బిల్లులు కానీ సరెండర్ లీవ్స్ బిల్లులు కానీ ఎవరికి కూడా కొత్తగా జమ కాలేదు. బిల్లుల యొక్క స్టేటస్ అంతా కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. ఇది మిత్రులారా ఈనాటి సమాచారం.